ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కే ధనశ్రీ లక్ష్మి. ముఖ్యాంశాలు. బీహార్లోని గయాలో పలు అభివృద్ది ప్రాజెక్టులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. గోదావరి, కృష్ణా నదుల వరద పరిస్థితి, రాష్ట్రంలో ఎరువుల లభ్యతపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ఎవరి పింఛను తొలగించమని రాష్ట్ర పేదరిక నిర్మూలన శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పష్టం చేశారు. గిరిజన గ్రామాల్లో రహదారుల నిర్మాణానికి ఒక వెయ్యి మూడు వందల కోట్ల రూపాయలు కేటాయించామని మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు బీహార్లోని గయాలో పదమూడు వేల కోట్ల రూపాయలతో చేపట్టిన అభివృద్ది ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం గయా, ఢిల్లీ మధ్య అమృత్ భారత్ ఎక్స్ప్రెస్, వైశాలి, కొడెర్మా మధ్య బౌద్ధ సర్క్యూట్ రైళ్లను ప్రారంభించారు. అలాగే ముజఫర్పూర్లో హ్యోమీ బాబా క్యాన్సర్ ఆసుపత్రి పరిశోధనా కేంద్రానికి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం నిర్వహించిన బహిరంగ సభలో ప్రధానమంత్రి మాట్లాడుతూ,
बिहार सरकार का अभिनंदन करता हूं। मुझे खुशी है कि गया जी के तेज विकास के लिए बिहार की डबल इंजन सरकार लगातार काम कर रही है। आज भी गया जी की पावन भूमि से एक ही दिन में बारह हजार करोड़ रुपए की परियोजनाओं का लोकार्पण या शिलान्यास हुआ है।
కాగా ఈరోజు సాయంత్రం పశ్చిమ బెంగాల్లో ప్రధానమంత్రి పర్యటించి కోల్కతా మెట్రో రైల్ సేవలను ప్రారంభిస్తారు. అలాగే ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలకు పైగా విలువైన పలు అభివృద్ది ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. గోదావరి, కృష్ణా నదులకు ఎగువ నుంచి వస్తున్న భారీ ప్రవాహాలు, వరదల పరిస్థితిపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఢిల్లీ నుంచి శ్రవణ మాధ్యమం ద్వారా తాజా పరిస్థితులను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, డీజీపీ హరీష్ కుమార్ గుప్తాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ వరదల కారణంగా పరీవాహక ప్రాంతంలోని గ్రామాల ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయటంతో పాటు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. వరదలు, వర్షాలపై ఆయా ప్రాంతాల ప్రజల ఫోన్లకు నిరంతరం ఖచ్చితమైన సమాచారాన్ని పంపాలని సూచించారు. అలాగే రాష్ట్రంలో ఎరువులు, పురుగు మందుల లభ్యత, సరఫరా అంశంపైన ముఖ్యమంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఎరువుల కొరత లేకుండా అధికార యంత్రాంగం పనిచేయాలని సూచించారు. ఎరువుల కృత్రిమ కొరత సృష్టించినా, దారి మళ్లించినా కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎరువుల కొరత అనే సమస్య ఉన్నట్లు ఎక్కడ నుంచి సమాచారం వచ్చినా రాష్ట్ర స్థాయి నుంచి క్షేత్రస్థాయి వరకు ఉన్నతాధికారులు స్వయంగా పరిశీలించి సమస్యలను పరిష్కరించాలని స్పష్టం చేశారు.
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో గోదావరి నదికి వరద ఉధృతి పెరిగింది. తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం బ్యారేజీ వద్ద నీటి ప్రవాహం మరింత పెరగటంతో అధికారులు రెండో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. బ్యారేజీ నుంచి సముద్రంలోకి పదమూడు లక్షల క్యూసెక్కుల వరద నీరు విడుదల చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. సాయంత్రానికి బ్యారేజీకి పద్నాలుగు లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చే అవకాశముందని తెలిపారు. మరోవైపు వరద నీరు చేరడంతో గోదావరి నదీపాయలు వశిష్ఠ, వైనతేయ, గౌతమి నదీపాయలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలంలోని నాలుగు లంక గ్రామాల ప్రజలు మరపడవల్లో రాకపోకలు సాగిస్తున్నారు. వరద ఉధృతి దృష్ట్యా ఆయా గ్రామాల్లోని విద్యార్థులకు తహసీల్దార్ సెలవులు ప్రకటించారు. వరద ప్రవాహం కొనసాగే అవకాశముండటంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ సంస్థ సూచించింది. ఇదిలా ఉండగా కోనసీమ జిల్లాలో గోదావరి వరదల పరిస్థితిపై జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అచ్చెన్నాయుడు జిల్లా అధికారులతో ఈరోజు సమీక్ష నిర్వహించారు. వర్ష ప్రభావిత ప్రాంతాలపై కలెక్టర్, ఎస్పీలతో చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వరద ముప్పు గ్రామాల్లో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. అవసరమైన చోట్ల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే చర్యలు చేపట్టాలని ఆదేశించారు. సహాయక చర్యల్లో ఎలాంటి లోటు ఉండకూడదని స్పష్టం చేశారు. గోదావరి వరద పరిస్థితిని ప్రభుత్వం ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తోందని అచ్చెన్నాయుడు తెలిపారు. రాష్ట్రంలో ఎవరి పింఛను తొలగించమని రాష్ట్ర పేదరిక నిర్మూలన శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పష్టం చేశారు. అమరావతి సచివాలయంలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ అనర్హులైన వారి పింఛన్లనే ప్రభుత్వం పరిశీలిస్తోందని చెప్పారు. రాష్ట్రంలో దివ్యాంగ పింఛన్దారుల నగదును పెంచామని మంత్రి వివరిస్తూ,
ఒక్క పెన్షన్ కూడా తొలగించడానికి కూడా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయలేదు. కాకుండా వృద్ధాప్యం పెన్షన్, దివ్యాంగులు ఎవరైతే పెరాలసిస్ విక్టిమ్స్ కానీ, యాక్సిడెంట్ విక్టిమ్స్ కానీ, అలాగే మస్కులర్ డిస్ఫంక్షనరీ విక్టిమ్స్ కానీ, వీళ్ళు ముగ్గురు కూడా ఐదు వేల నుంచి పదిహేను వేలు పెన్షన్ పెంచడం కానీ, thalassemia patients, kidney patients and heart transplantation patients వీళ్ళందరికీ కూడా ఐదు వేల నుంచి పదివేలు పెంచడం కానీ, లక్షా పదివేలు స్పౌస్ పెన్షన్స్ కొత్త ఇవ్వడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఢిల్లీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటిస్తున్నారు. మరి కాసేపట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశం కానున్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో చేపడుతున్న పలు అభివృద్ది కార్యక్రమాలను కేంద్ర మంత్రికి వివరించి రాష్ట్రానికి నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేయనున్నారు. ముఖ్యమంత్రితో పాటు రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఈ సమావేశంలో పాల్గొననున్నారని అధికారులు తెలిపారు. తర్వాత ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగారియాతో ముఖ్యమంత్రి సమావేశం కానున్నారు. సాయంత్రం ఢిల్లీలోని ఒక ప్రైవేట్ హోటల్లో నిర్వహించే వరల్డ్ లీడర్స్ ఫోరం సదస్సులో ముఖ్యమంత్రి పాల్గొంటారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి.
అర్హులైన ప్రతి ఒక్కరికి పక్కా ఇళ్లు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని vijayawada తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ చెప్పారు. Vijayawada లోని కామినేని నగర్లో ఆయన ఈరోజు పర్యటించి స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం రామ్మోహన్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి పక్కా ఇళ్లు ఉండేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించిందని చెప్పారు. లబ్ధిదారులు ఇళ్లు నిర్మాణం చేసుకునేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు రెండు లక్షల రూపాయలు మంజూరు చేస్తాయని ఆయన తెలియజేస్తూ,
ఈ రోజున ప్రభుత్వం ప్రతి ఒక్కళ్ళకి కూడా పక్కా ఇల్లు ఉండాలని చెప్పి ఆలోచనతో లక్షలాది ఇళ్లు నిర్మాణానికి అనుమతులు ఇవ్వడం జరుగుతూ ఉంది. దానికి ఒక్కొక్క ఇంటికి రెండు లక్షలన్నర అటు కేంద్రం రాష్ట్రం కలిపి ఒక గ్రాంట్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. మిగతా అమౌంట్లు బ్యాంకుల ద్వారా తెచ్చుకునే అవకాశం ఉంది. ఒకళ్ళ పేరు మీద ఒకళ్ళ పేరు మీద చిన్న చిన్న మార్పులు ఉన్నాయి. అవన్నీ ఎంఆర్ఓ దాన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలో చేస్తామని చెబుతున్నారు. మీరున్న పేదవారికి సమస్యలన్నీ కూడా తీరి వాళ్ళ పక్కా గృహ నిర్మాణానికి ప్రభుత్వం ఇచ్చే గ్రాంటుని ఇప్పించడానికి చేసే ప్రయత్నం ఖచ్చితంగా అది పూర్తవుద్దనే నమ్మకం కూడా ఉంది.
రాష్ట్రంలోని గిరిజన ప్రాంతాల్లో రహదారుల అనుసంధాన పనులను నిర్దేశిత సమయంలో పూర్తి చేయాలని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో గిరిజన సంక్షేమ శాఖ ఇంజనీరింగ్ అధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గిరిజన గ్రామాల్లో డోలీ మూతలు లేకుండా చేసేందుకు రహదారుల నిర్మాణానికి వెయ్యి మూడు వందల కోట్ల రూపాయలు కేటాయించామని, ఇప్పటికే ఒక వెయ్యి వంద గ్రామాలకు తాగునీటి సౌకర్యం కల్పించామని తెలిపారు. గిరిజన గ్రామాల అభివృద్ది పనుల పురోగతి వంటి వివరాలతో అనుసంధాన పనులపై నివేదికను రూపొందించాలన్నారు. అలాగే నీటి సదుపాయం లేని గ్రామాలకు తక్షణమే ప్రణాళికలు రూపొందించాలని మంత్రి ఆదేశించారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి సెన్సెక్స్ ఐదు వందల ఇరవై ఏడు పాయింట్ల నష్టంతో ఎనభై ఒక వేల నాలుగు వందల అరవై ఒకటి వద్ద ట్రేడ్ అవుతుండగా, నిఫ్టీ నూట అరవై ఐదు పాయింట్ల నష్టంతో ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల పదిహేడు వద్ద ట్రేడ్ అవుతోంది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశముందని వెల్లడించింది. పలు జిల్లాల్లో ఉరుములతో కూడిన జల్లులు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశముందని పేర్కొంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. బీహార్లోని గయాలో పలు అభివృద్ది ప్రాజెక్టులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. గోదావరి, కృష్ణానదుల వరద పరిస్థితి, రాష్ట్రంలో ఎరువుల లభ్యతపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ఎవరి పింఛను తొలగించమని రాష్ట్ర పేదరిక నిర్మూలన శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పష్టం చేశారు. గిరిజన గ్రామాల్లో రహదారుల నిర్మాణానికి ఒక వెయ్యి మూడు వందల కోట్ల రూపాయలు కేటాయించామని మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.